బ్యానర్ కట్టాలా, ఇది కట్టాలా, అది కట్టాలా అన్నటువంటి ఫీలింగ్, సంబరాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా విజయోత్సవాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఖర్చు పెట్టారు.
అవును. అవును.
అయిపోయింది. వాళ్ళు ఎవరి దగ్గర ఆ డబ్బులు అయిపోయింది. వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారు?
హ్మ్.
ఏదైనా లోకల్గా కాంట్రాక్ట్లో ఇవన్నీ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు.
అది. అవును.
ఇవి రేవు, ఇసుక ఇవన్నీ బాగానే ఉంది, వేరే ఇది కూడా సంపాదన లేదు.
హ్మ్. హ్మ్.
ఇది బాగా విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. అంటే ఏం చేయాలో అర్థం కాలేదు.
అవును.
ఫైనల్గా jagan ని నమ్ముకున్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు,
హ్మ్.
ఖర్చు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు jagan వెళ్ళాలి, వెళ్ళాలంటే మళ్ళీ వాడు ఖర్చు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు డబ్బులు?
అసలు ముందు ఎవరు పెట్టుకుంటారు?
అది ఎమ్మెల్యే క్యాండిడేట్లు పెట్టుకోవాలి.
హ్మ్. అదే.
ఇప్పుడు వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్నారా లేదా, వాళ్ళు ఖర్చు పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళకి సంపాదన ఏమి ఈ స్థాయిలో లేవు కదా.
హ్మ్. అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తిన్నారు తిన్నారు తిన్నారనే ఆరోపణలు గురయ్యారు. కానీ వాడు నలభై కోట్లు యాభై కోట్లు ఖర్చు పెట్టుకుని ఉంటే పది కోట్లు సంపాదించుకుని ఉంటాడు.
హ్మ్. అంతే. అవును.
అంతకుమించి అది కూడా ఇళ్ల దగ్గర, ఇళ్ల స్థలాల దగ్గర తిని ఉంటారు.
హ్మ్.
ఎక్కువగా వాళ్ళకేం రాలేదు, ఎందుకంటే వైన్ షాపులు ఇవన్నిటికి వచ్చేసాక ఇంకెక్కడి నుంచి ఉంటాయి ఇన్కమ్.
అంతే. అవును. హ్మ్.
బేసిక్గా అదొక పెద్ద తేడా వచ్చింది.
హ్మ్.
ఇక రెండో కాన్సెప్ట్ వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ ఎంతవరకు ఫీల్ అవుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు కొంత ఇతనికి ఫెచ్చింగ్ ఉంది, ఎందుకంటే హెరాస్మెంట్.
హ్మ్.